Welcome to Mee Tv News. నేను మీ మౌనిక. మోహన్ బాబు కుటుంబంలో చిన్నపాటి సమస్యలు తలెత్తాయని, త్వరలోనే అవి పరిష్కారం అవుతాయని మంచు విష్ణు మరియు మోహన్ బాబు తెలిపారు. మీడియాపై దాడి ఘటనలో నటుడు మోహన్ బాబు టీవీ నైన్ కి లిఖితపూర్వకంగా క్షమాపణలు తెలిపారు. కుటుంబ ఘటన ఇలా పెద్దదిగా మారి టీవీ నైన్ జర్నలిస్టులను ఆవేదనకు గురి చేసినందుకు చింతిస్తున్నానని మోహన్ బాబు తెలిపారు. ఘటన అనంతరం నలభై ఎనిమిది గంటల పాటు ఆసుపత్రిలో ఉండడం వల్ల వెంటనే స్పందించలేకపోయాను అని అన్నారు. ఆ రోజు ఆవేశంలో జరిగిన ఘటనలో జర్నలిస్టులు గాయపడడం చాలా బాధాకరమని అన్నారు. ఆయన కుటుంబానికి, టీవీ నైన్ కి మనస్ఫూర్తిగా క్షమాపణలు చెప్తున్నానని పేర్కొన్నారు. ఫ్యామిలీ వివాదాన్ని పెద్దగా చిత్రీకరించడం తగదని అన్నారు. మోహన్ బాబు, మనోజ్ మధ్య వివాదం జరగగా ఇరువురు పోలీసులకు ఫిర్యాదు చేయడంతో కేసు నమోదైన సంగతి తెలిసింది. ఏ ఇంట్లో అయినా అన్నతమ్ముల మధ్య గొడవలు సహజమే అని మోహన్ బాబు తెలిపారు. తమ కుటుంబంలో చెలరేగిన వివాదంపై ఆయన మాట్లాడుతూ, మా ఇంట్లో జరుగుతున్న చిన్న తగాదా ఇది, దీనికి మేము పరిష్కరించుకుంటాం. ఇళ్లలో గొడవలు జరిగితే అంతర్గతంగా పరిష్కరించుకుంటారు. గతంలో ఎన్నో కుటుంబాల గొడవలు పరిష్కరించాం, వారు కలిసేలా చేశామని తెలిపారు. జల్పల్లిలో ఆయన ఇంటి వద్ద పోలీసులు భారీ బందోబస్తు ఏర్పాటు చేశారు. మంచు మనోజ్ ఫ్యామిలీలో గొడవ నేపథ్యంలో మనోజ్ కు చెందిన ఓ వీడియో వైరల్ అవుతుంది. ఆయన మద్యం తాగి ఓ వ్యక్తితో గొడవ పడుతుండగా మోహన్ బాబు సముదాయిస్తున్నట్లు అందులో ఉంది. అయితే ఇది ఎప్పుడు, ఎక్కడ జరిగిందనేది తెలియలేదు. ఫ్యామిలీ గొడవల సందర్భంగా ఎవరో ఈ వీడియోను ఇప్పుడు విడుదల చేశారని నెటిజన్లు చర్చించుకుంటున్నారు. మరోవైపు ఘర్షణలో గాయపడ్డ మోహన్ బాబు నిన్న రాత్రి ఆసుపత్రి నుంచి డిశ్చార్జ్ అయ్యారు. ఆసుపత్రి నుంచి డిశ్చార్జ్ అయిన నటుడు మోహన్ బాబు పదకొండు నిమిషాల ఆడియోను విడుదల చేశారు. కుటుంబ సమస్యల్లో ఎవరైనా జోక్యం చేసుకోవచ్చా? ప్రజలు, రాజకీయ నాయకులు దీనిపై ఆలోచించాలి. మీడియాపై నేను కావాలని దాడి చేయలేదు. నా ఇంట్లోకి దూసుకొచ్చే వాళ్ళు జర్నలిస్టుల కాదా అనేది నాకు తెలియదు. మీడియాను అడ్డు పెట్టుకుని నాపై దాడి జరగొచ్చని అనుకున్నా. జరిగిన ఘటనకు మనస్ఫూర్తిగా చింతిస్తున్నాను అని మోహన్ బాబు పేర్కొన్నారు. Thanks for watching. చూస్తూనే ఉండండి Mee Tv News.